choosuko padilanga హృదయాన్ని అద్దంలా, choosuko padilanga హృదయాన్ని అద్దంలా. పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, choosuko padilanga. వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాలు, వికసించే పూలు ముళ్ళు విధిరాతకు ఆనవాలు. ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీరు, ఒకరి కంట పన్నీరైనా ఒకరి కంట కన్నీరు. ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు, ఎండమావి నీరు తాగి గుండె మంటలార్చుకోకు. ఆశ పెంచుకోకునేస్తం అది నిరాశ స్వాగత హస్తం. choosuko padilanga హృదయాన్ని అద్దంలా, పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, choosuko padilanga. కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద, కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద. ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే, ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నువ్వేలే. సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి, సాగుతున్న బాటసారి ఆగి చూడు ఒక్కసారి. కలుసుకోని ఇరు తీరాలు కనిపించని సుడిగుండాలు, choosuko padilanga హృదయాన్ని అద్దంలా. పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, choosuko padilanga. choosuko padilanga హృదయాన్ని అద్దంలా, పగిలేది గాయం ఏదైనా రగిలేను నీలో వేదన, choosuko padilanga.